గర్జించెను గలము, జెండెత్తెను జనము, మన చంటన్న వెంట కదిలిందిర దళము. ఓహో ఓహో, పిడికిలెత్తెను జనము, జై కొట్టెను జనము, మన పసుపు జెండ ఎగరాలని ఎత్తెను ధ్వజము. ఓహో ఓహో, ఏలూరు ప్రజలంతా ఒక్కటయ్యరా, బడేటి వారసునికే జై కొట్టెరా, చంటన్న గెలుపుకై ముందు కురికెరా. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. చల్ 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 చల్. అవినీతి పాలనకింకా చరమాంకం పాడాలని, అరే చరమాంకం పాడాలని, దోపిడి దౌర్జన్యాలని తరిమి తరిమి కొట్టాలని, ఓ తరిమి తరిమి కొట్టాలని. చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు, చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు. మీ నిండు దీవెన కోరి మీలో ఒకడై వచ్చాడు.
బురిడి సాయి గారు, బురిడి దుర్గా గారు,
జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో.
మా మేదబత్తుల గౌడ గౌరీ గారు, శిరపు సత్యవతి గారు,
జోసే బోలో ప్యార్సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో.
పేరిశెట్టి సత్యనారాయణ గారు, చిప్పన్న అప్పన్న గారు,
చల్ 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 చల్.
చిప్పన్న భాస్కర్రావు గారు, నల్లా గోవింద్ గారు, నల్లా నరసింహరావు గారు, మారుతి సతీష్ గారు, కోనూరు త్రివేణి గారు,
నవయుగమేదో నాయకుడు, అలుపెరుగని యువ సైనికుడు, అలుపెరుగని యువ సైనికుడు.
తిరుమల కుమారి గారు, సూరమరెడ్డి సరోజమ్మ గారు. మీరు వెనక్కి మీరందరూ ఎలా రావాలి? రండి. మరి గురుడు నారాయణ చంద్రన్న గారికి వారి అభిమానం విధంగా పార్టీలు ఈరోజు ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరిని కూడా
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు.
రెండో డివిజన్ వైపు తెలుగుదేశం జరిగింది. అలాగే వడియాల శ్రీనివాస్
ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
నిజాయితీతో నారాయణాచార్యులు భక్తాచార్యులు ప్రతి ఒక్కరు పట్టుకోండి, నారాయణ పాటలు పెట్టి వెనకండి.
దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అనే నారాయణ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు కూర్చుంటా మంచిగా రండి. గారు అందరూ వరుసగా రావాలి ఎవరు? పి శంకి గారు, ఏ సీను గారు, ఏ సూరి గారు, చక్రవర్తి అండ్ ఫ్రెండ్స్, are Sasikumar, Aduri Ramana గారు, బండారు మాణిక్యం, కాకారావు గారు, జోగి గారు,
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం.
అక్కల దుర్గా ప్రసాద్ గారు, అక్కా ప్రసాద్ గారు, డి నవీన్, సూర్య సత్యనారాయణ గారు, ఉజ్జల సుబ్బారావు గారు,
మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
బేస్తకోల జనార్దన్ గారు, దుక్కి సురేష్ గారు, ఈ రాజేష్ గారు,
దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
కడుపాల సత్యబాబు గారు, పోతిరెడ్డి సీను గారు, are Seenu గారు, ఈవీఎస్వరరావు గారు, రమాల రాజ్కుమార్ గారు, అందరూ కూడా స్టేజ్ మీద ఉండవలసిందిగా కోరుతున్నాం. సతీష్ గారు, కోదండరావు గారు.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా.
తెలుగుదేశం నాయకులు ఇరవై ఏడు డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
ఒకసారి నాయకత్వం,
దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
నాయకత్వం, తెలుగుదేశం మన పంటి గారు. ఆయన వాళ్ళు కొద్దిగా కిందకి దిగితే దిగాల్సిందిగా కోరుతున్నాం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము.
మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి. దయచేసి ఉన్నారు.
గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ వంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి.
కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, తెలియజేసుకుంటున్నాం.
అనుకుంటున్నాను నేను నా మీద కన్నా. ఎందుకంటే నా మీద వచ్చిన రాలేదా అనేది గురించి అంటే చిన్న వివరం చెప్పాలి. లాస్ట్ ఇయర్ కార్పొరేషన్ ఎలక్షన్లో నేను పోటీ చేశా, అనుకోకుండా విత్డ్రా రావాల్సి వచ్చింది. అది ఎందువల్ల అయ్యానా అనేది మీకు నేను చెప్పలేదు ఆ రోజు.
చెప్పలేదంటే నాకు ఒక కారణం ఉంది. కొంతమంది బతుకుపోద్ది. ఆ రోజు నేను విత్డ్రా అవ్వకపోతే చాలా మంది ఉన్న వాళ్ళు బతుకుపోద్ది కాబట్టి ఆ నష్టం నేనే పడతాను, నేను విత్డ్రా అయ్యా. కానీ నేను ఎవరి దగ్గర కూడా ఒక నయ పైసా తీసుకోలేదు. ఈ రోజు కూడా స్టిల్గా చెప్తున్నా, దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా, ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. ముప్పై లక్షలు ముప్పై లక్షల రూపాయలు తీసుకున్న ప్రచారం చేశారు చాలా మంది. కానీ నేను ఎలాగ జనాల్లో ఉన్నా, నేను ఎవరి దగ్గర ఏ రూపాయి తీసుకోవాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళు అన్యాయం అవ్వకూడదనే సంగతితోనే నేను ఆ రోజు విత్డ్రా అయ్యా. అప్పటికి నేను నాలుగు లక్షల రూపాయలు ఫస్ట్ ఫస్ట్ కూరగాయలు కరోనా పంచింది కూడా నేనే ఏలూరు మొత్తంలో. కానీ నేను ఎవరి దగ్గర ఏ రూపాయి అడగలేదు. నేను కష్టపడే పని చేసుకున్నాను, నా కష్టంతో పది మందికి సాయం చేశాను. కానీ ఎదుటి వాళ్ళ రూపాయి ఎప్పుడు ఎవరు ఆశించలేదు. ఎప్పుడైనా సరే నాకు కష్టం, ఎవరికైనా కష్టం వచ్చిందని అర్ధరాత్రంగా పోరాడంగా నేనే వెళ్ళాను. ఎవరిని కూడా దేనికి ఇబ్బంది పట్టలేదు. ఎవరికి కష్టం వచ్చినా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వెళ్ళాక నా ఇంటికి ఎవరిని రప్పించుకోవాలా తెలియదు. అవునా కదా? మీరే చెప్పండి. మీరే నా దగ్గరకు వచ్చారా, నేను మీ దగ్గరకు వచ్చారా, మీరే చెప్పండి. ఎప్పుడైనా సరే దేనికైనా సరే మీ ఎప్పుడు ఏ టైంలో రమ్మని నేను వచ్చా. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవరు అన్యాయం అవ్వకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదని ఆ ఇబ్బంది నేను పడ్డా. దాని ఆ ఇబ్బందిని నేను డబ్బులు తీసుకొని వెనక నాన్నగారికి వెనకాల వెళ్ళిపోయినా అన్నారు. ఈ రోజు కూడా నేను నాన్నగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఆ రోజు మీరు అందరు విత్డ్రా చేయమన్నారు కాబట్టి నేను విత్డ్రా అయ్యాను. ఆ రోజు బడేటి చంటి గారు విత్డ్రా మీద సంతకం పెట్టొద్దు పెట్టొద్దు అని వేడుకున్నా సరే మీకు మీ మాట మీద మీ గౌరవం ఇచ్చి మీ విత్డ్రా అయ్యా. ఈ రోజు ఆ రోజు చెప్పా బడేటి చంటి గారికి నేను మీకు నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేను ఏమైనా సరే మీకు నేను అండగా నిలబడుతున్నా ఎలక్షన్కి వచ్చేటప్పటికి అనే మాట మీద నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారికి చెప్పి నా వల్ల ఏమైనా తప్పుంటే క్షమించండి, ఇంకా నేను నా గుడి నుంచి చేరుకుంటాను అని చెప్పి వచ్చాను. వచ్చి చంటి గారికి అయితే మీతో మేము ప్రయాణం చేసి సిద్ధంగా ఉన్నా. నా వెనక చాలా మంది ఉన్నారు, మీ వెనక మేము ప్రయాణం చేస్తామని వచ్చాం. మీరందరూ దయచేసి నన్ను అభావం చేసుకోవద్దు. ఎవరి దగ్గర నేను రూపాయి తీసుకోలేదు, రూపాయి ఎరగలేదు. నా కష్టం మీద నేను బతికి నా కష్టాన్ని పది మందికి ఇచ్చాను తప్ప ఎవరి దగ్గర తీసుకోవాలా. చాలా మంది అభావం ఉంది, ఆ అభావం నన్ను క్షమించండి. ఇక పైన మన బడేటి కుటుంబానికి మనం చేద్దాం. బడేటి ఇంటికి నేను తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరి విద్యార్థికి ఫీజు కూడా నేను సార్ ఇప్పించా. ఈత కూడా చిన్న మాదిరి కాలేజీ ఫీజు కూడా తగ్గించా. అలా చాలా మంది చేపించా నేను. ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కాకపోయినా సీఎం రిలీఫ్ ఫండ్ ఏలూరులో మొత్తం ఏ కార్పొరేటర్ గారు చేయలే, అన్ని నేను చేసుకెళ్ళా. వంశీ గారు పిఏ గారు ఉండేవారు ఆ టైంలో. ఏంటంటే ఏంటంటే కార్పొరేటర్ కన్నా ఎక్కువ తెచ్చేస్తున్నానని చెప్పి అన్నారు. కానీ బుజ్జి గారు అన్నారు చేయవయ్యా మన ఏముందా చేయవయ్యా అన్నారు. అలా అందరూ సహాయపడేవారు కాబట్టి ఈ రోజు ఎంతమంది మీరు వచ్చున్నారని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈసారి మన ఎలక్షన్ లో బడేటి చంటి గారికి విజయం చేయకూడదు. బడేటి మాటలు.
చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఏ విధంగా పరిపాలన జరిగిందో కూడా మీరు బేరీ చేసుకోవడం జరిగింది.
ఆరింటికి వెళ్తే అందుబాటులో ఉండేవారు, ఎప్పుడు కూడా నోట్లో నాలుగుగా ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు సంవత్సరాలు కోవిడ్ ఏమో వాళ్ళకి కలపరోషం అయితే మన పాలిట శాపం అయింది. అవన్నీ కూడా మీరందరూ కూడా చూడటం జరిగింది. సరే, కొత్త ప్రభుత్వం వచ్చింది, మనందరికీ మేలు జరుగుద్దిలే అని చెప్పి మీరు ఆశతో చూశారు. వచ్చిన తర్వాత ఆశ అడియాశ అయిందనేది మీ అందరికి కూడా తెలిసింది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే అందులో అభ్యర్థులందరినీ కూడా ఏదో విధంగా బెదిరించి భయపెట్టి దాంట్లో నుంచి తొలగించుకుని మనం అందరం కూడా ఎనామినస్ గా గెలవాలనే ఉద్దేశంతో అనేక ఎన్ని ప్రయోగాలు చేయాల్సి వస్తే అన్ని చేశారు. ఆ ప్రయోగాల వల్లే నాలో కసిని పెంచింది, పట్టుదలను పెంచింది. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తెలుగుదేశం పంట ఏళ్ళు ఎగరేయాలన్న ఉద్దేశంతోనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్విరామంగా ప్రతి ప్రజానీకాన్ని కలిసా, ప్రతి ఒక్కరిని చైతన్యం చేశా. ఈ రోజు ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగరటం ఖాయమని మీ అందరికీ కూడా చెప్తున్నా. ఎందుకనంటే ఆ విధంగా నాలుగున్నర సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి అందుబాటు ఉన్న బడేటి కుటుంబం అంటే బడేటి బుజ్జి గారు ఏ విధంగా చేశారు అధికారంలో, అధికారంలో లేకపోయినా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి దానికి ధైర్యం కల్పించా. నా ఒక్క కార్యకర్త మీద ఒక్క ఏగ కూడా వాడుకోకుండా నేను నాలుగున్నర సంవత్సరాలు చూసుకోగలిగా. అది నా తెలివితేటలు అవ్వచ్చు, నా ధైర్యం అవ్వచ్చు, నా కార్యకర్తల సమయం అవ్వచ్చు. తప్పనిసరిగా అధికారంలో ఉన్న ఈ పార్టీ వాళ్ళు మా వాళ్ళని ఏమీ చేయలేదనే ధైర్యాన్ని నేను కల్పించా. నా ఇంటి గుమ్మం దాటి ఒక్కడు కూడా అడుగు పెట్టలేదు అని అంటే నా మీద వాళ్ళకున్న అచంచలమైన విశ్వాసానికి వాళ్ళందరినీ కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడం జరుగుతుంది. అలా మహిళా మల్లు, ఎందుకంటే రెండో డివిజన్ అనేది నా పుట్టినిల్లు లాంటిది. ఎందుకంటే బడేటి బుజ్జి గారు రాజకీయ జీవితం ప్రారంభించింది రెండో డివిజన్ కార్యకర్తలు, సైనికులు, ఆయనకు సైనికుల్లాగా అండదండగా ఆ రోజు నుంచోబట్టి ఆయన ఎమ్మెల్యే స్థాయికి ఎదగటానికి రెండో డివిజన్ ఉపయోగపడిందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఆ రెండో డివిజన్ బాగు చేయవలసిన బాధ్యత కూడా మా మీద ఉంది. కానీ తప్పనిసరిగా ఆ డివిజన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ రోజున గంగాధరరావు ఏదైతే మాట ఇచ్చాడో ఎలక్షన్ ముందు, అన్నయ్య నీకు వచ్చి నేను చేస్తానని, ఈ రోజున మళ్ళీ జాయిన్ అవటానికి ఎన్ని వాళ్ళు బెదిరింపులు చేసినా పిలిచి మాట్లాడినా సరే అన్ని నా చండాన్ని చూసుకుంటాడని నా మీద నమ్మకం ఉంచి పార్టీలో జాయిన్ అయినందుకు గంగాధరరావుని అభినందిస్తూ, రేపు భవిష్యత్తులో గంగాధరరావు కానీ ఇంకెవరికా కానీ ఏది వచ్చినా సరే ముందు నేను నుండి పోరాడతానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి రెండు వేల పద పదహారులో టిడ్కో ఇల్లు బుజ్జి గారిని నమ్మి, తెలుగుదేశం పార్టీని ప్రభుత్వాన్ని నమ్మి ఎంతో మంది డీడీలు కట్టడం జరిగింది. పాతిక వేల రూపాయలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు. ఆ డీడీలు కట్టిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఇవ్వకుండా బెదిరించి మళ్ళీ మీకు ఇంకొక ఇల్లు ఇస్తామని చెప్పి కొంతమంది దగ్గర బలవంతంగా కూడా కట్టించుకోవడం జరిగింది. మీరు ఏదైతే టిడ్కో ఇల్లుకి డీడీలు కట్టడం జరిగిందో మళ్ళీ ఆ టిడ్కో ఇల్లు మీకు అప్పచెప్పే పూచీని తెలుగుదేశం పార్టీ తరపున నేను తీసుకుని మీకు అప్పచెప్తాను మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఏదైతే ఇప్పుడు ఈ కాలనీలో కట్టుకున్నా కూడా ఆ ఇల్లు కంప్లీట్ అవ్వకపోయినా సరే అవి కూడా నేను ఇప్పించే పూచి మాది. ఎవరో జగనన్న ఇచ్చాడు ఇల్లులు, అవి ఇవ్వకూడదనేది తెలుగుదేశం పార్టీలో ఉండదు. మరి ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు జైల్లో ఉండవలసిన పరిస్థితి ఉందా? మీరు అందరూ కోసం ఒకసారి ఆలోచించండి. ఎవరి కోసం ఉన్నాడనేది మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన సహనంతో యాభై రోజులు నిరీక్షించి న్యాయపరంగానే బెయిల్ తీసుకుని బయటికి రావడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ గారు నాకు పదవి కాంక్ష లేదు, నాకు పదవి అవసరం లేదు, రాష్ట్ర ప్రజలే ముఖ్యం అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగానే జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తాయి, బీజేపీని కూడా నేను తీసుకొస్తానని ఆ రోజు మాట ఇచ్చి ఈ రోజున బీజేపీని కూడా మనతో పాటు నడిపిస్తున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలందరూ కూడా వాళ్ళు చేసిన త్యాగానికి మీరందరూ కూడా కట్టుబద్దలై వాళ్ళకి చేయవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. రాష్ట్రం కోసం వాళ్ళు త్యాగం చేశారు, జైలుకి వెళ్ళారు. ఏదైతే బీజేపీని మళ్ళీ తీసుకొచ్చి మనలో కలిపారో వాళ్ళ నిరంతర కృషిని మనం సపోర్ట్ చేస్తూ రేపొద్దున నేనేదైతే శపథం పూనానో ఆ శపథానికి కూడా మీరందరూ కూడా సహకరించాలి. రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ తరపున నేను నుంచున్నాను కాబట్టి మీరు అవతల వ్యక్తికి డిపాజిట్ రానట్టుగా గెలిపించే బాధ్యతను మీరందరూ కూడా తీసుకుంటారని భావిస్తున్నాను. అలాగే ఎప్పుడైనా సరే ఏ పొరిచ్చినా సరే నిరంతరం మీకు తెల్ల రేషన్ కార్డు పోయినా సరే, ఏదైతే ఇప్పుడు పెన్షన్లు పోయినా సరే, రేపు మీతో భవిష్యత్తులో ఇంతకు ముందు ఏదన్నా ఇల్లుకి కట్టి డబ్బులు వాళ్ళు కట్టించలేదన్నా సరే అవన్నీ కూడా బాధ్యతగా నేను అన్ని కూడా చేస్తాను. మీకు ఏ ఇదివరకు ఏదైతే ఇక్కడ మనకే బోలు మంది కార్యకర్తలు అన్నారు, ఎప్పుడు కూడా పెద్దగా మీరు ఇంటికి వచ్చేవాళ్ళు లేదు, ఎందుకంటే ఇక్కడ సమస్యలు ఇక్కడే పరిష్కరించుకునేవారు. తప్పనిసరిగా ఆ విధమైన పరిష్కారం మీకు, ఎందుకంటే రెండో డివిజన్లో మా కుటుంబీకుల కిందే ఉండేవాళ్ళు బోలు మంది ఉన్నారు. ఎందుకనంటే మా అన్నయ్య శిష్యులు కూడా ఇక్కడ చాలా మంది ఒక ముగ్గురు ఎప్పుడు కూడా నిరంతరం ఈ డివిజన్ లో ఏం జరుగుతుంది అనేది కూడా చెప్తుంటారు. వాళ్ళు కూడా తప్పనిసరిగా మీ అందరికీ సహకారం అందిస్తున్నారు. బట్టే ఎప్పుడు కూడా రెండో డివిజన్ మీద నాకు వేరే అభిప్రాయం ఉండేది కాదు. ఎప్పటికైనా సరే రెండో డివిజన్ మాకు పెట్టని కోట అనేది ఉద్దేశంతో. అలాగే ఈ రోజున అందరూ కూడా మీరందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా మీరందరూ కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో అంటే ఇంకా దీనికి ఒక వలసల ప్రవాహం కింద ప్రభావం కింద, ఎందుకంటే రోజు రోజు కూడా ప్రజలందరూ ఈ ప్రభుత్వం మీద విసిగిపోయి మనందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అడుగులో అడుగేస్తూ చేతిలో చేతి కలుపుతూ నేను రోజు పాదయాత్రకు వెళ్తున్నాను అంటే మీరందరూ టీవీ సీరియల్లే కాదు, ఒక్కొక్కసారి మీరు వీడియోలు కూడా చూస్తుంటే ప్రజలు, నేను ఒక సందులోకి వెళ్తుంటే ఒక ఇరవై కుటుంబాల నాతో పాటు ఇరవై కుటుంబాల దగ్గరికి తీసుకెళ్లి మనం తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించాలని వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు.
Incoming voice call from A B N Vasavan six M one.
ఆ అది ఏదైతే ఆ చైతన్యం వచ్చిందో మనందరిలో కూడా రావాలి తప్పనిసరిగా. ఏ వీధినైతే మనం ఎన్నుకుంటామో ఆ వీధిలో ఒక్క ఓటు కూడా పోకుండా తెలుగుదేశం పార్టీకి పడేటట్టుగా మీరందరూ కూడా చూసుకోవాల్సిన బాధ్యతను మీరందరూ తీసుకోవాలి రేపు భవిష్యత్తులో. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా ఈ డివిజన్ నుంచి ఇంకా వలసలు ఉన్నాయి, అందరూ ఒక తాటి మీదకి వస్తారు. ఒక తాటి మీద నిలబడే బాధ్యతను కూడా నేను తీసుకుంటా. మీ అందరినీ కూడా ఒక కుటుంబంగానే నేను భావించాను తప్పితే వేరేదేం లేదు. ఎవరైతే ఆ పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా మన మీద ఏ విధమైన ప్రయోగాలు చేయలేదు ఈ డివిజన్ లో అయితే. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు రేపు రాబోయేది ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అన్న ఉద్దేశంతో మీరు కూడా అదే విధంగా ఉండాలి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా సంక్షేమం పార్టీ అనేది లేకుండా ఉండటం కోసమే అందరికీ కూడా సంక్షేమం ఏ విధంగా ఇస్తారనేది సూపర్ సిక్స్ ద్వారా మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఎక్కువ మంది బీసీలు ఉండొచ్చు. బీసీలందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామనేది చంద్రబాబు నాయుడు గారు డిక్లరేషన్ చేయడం జరిగింది. అలాగే బీసీలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది వరకు ఏదైతే మనకి ఇన్సూరెన్స్ గా రెండు లక్షలు ఐదు లక్షలు వచ్చేదో ఇవాళ బీసీలకి పది లక్షలు.